Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నూలు వల ఫ్రెండ్స్. సగం నూలు, సగం రేషన్, సగం వైర్ అనమాట. ఇప్పుడైతే చూడండి చూడండి. సో బ్రదర్ అయితే మనకు అడిగిండు. సో నేను కూడా చాలా రోజుల నుంచి ఇట్లా ఈ మోడల్ కట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మొత్తం ఇట్లా ఉంటే కూడా బరువు అవుతుంది ఫ్రెండ్స్. మొత్తము రేషన్ ఉంటే కూడా బరువు అవుతుంది చూడండి. సో ఇట్లా ఉంటే ఏమవుతుందంటే సగం హాఫ్ కింద రేషన్ ఉంటుంది, కింద పైన వచ్చేసి వైరు. సో మంచిగా పనిచేస్తుంది అనమాట చూడండి. ఎందుకు అచ్చు కుక్క అదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద వాళ్తుందో, చాలా పెద్ద వాళ్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి బార్డర్ వచ్చేసి మొత్తం రేషన్ ఫ్రెండ్స్ కింద. సో పైన వచ్చేసి నూలు అనమాట. ఇప్పుడే వర్షం పడ్డది ఫ్రెండ్స్. సో అది సంగతి. చూడండి, కలర్ కలర్ కట్టినా మంచిగా మొత్తం. సో ఎందుకంటే ఇట్లా ఉంటే వాటర్లో మనకు మంచిగా నీట్గా దిగుతుంది అనమాట. కాకపోతే వాటర్ అనేది పడుతుంది చూడండి, మొత్తం గుంజుకున్న వాటర్ అంతా ఇదే గుంజుతుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తం. సో దీనికి తాళ్ళు అయితే నేను ఇవి వేసిన అనమాట, ఎల్లో కలర్. సో ఇక్కడ ఏంటంటే ఈ తాళ్ళు అనేది చాలా మంది అడుగుతున్నారు, ఇది తట్టుకోకుండా పెడతా ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది టేబుల్ వేస్తారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ టేబుల్ వేస్తారు. ఈ టేప్ వేయకుండా మనం ఏంటంటే సన్నదారంతో ఫినిషింగ్ ఇచ్చేస్తాం, ఇంకా మళ్ళీ తట్టుకునే అవకాశం ఉండదు చూడండి. సో వాళ్ళ చేతి కింద కావాలంటే చేతి కిందకి ఇట్లా కట్టుకోవచ్చు. గొలుసు వేసినాం కాబట్టి బందోబస్తు ఉంటుంది అనమాట. సో అది సంగతి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు దీన్ని. ఎట్లా కావాలంటే అట్లా, మీకు ఎట్లా కావాలంటే అట్లా కట్టేస్తాను చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఫ్రెండ్స్. ఇక్కడ గ్రీన్ కలర్ కూడా బార్డర్ వచ్చేసి సో దీనికి ఇది ఇచ్చేసిన. సో రెడ్ కలర్ వేసేసిన ఇది. సో రక్తం లాగానే ఉందన్నమాట, ఎర్రగా చూడండి. మొత్తం ఓవరాల్గా వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో అట్లా కావాలంటే అట్లా ఉంటుంది, మీకు ఇట్లా కావాలంటే ఇట్లా ఉంటుంది. సో సగం అది సగం ఇది, సగం నూలు సగం రేషన్, సగం వైర్ అనమాట. వల కూడా ఏకదమ్ అవుతుంది ఫ్రెండ్స్.
పేరు పెట్టాల్సిన చూడండి ఎంత పెద్ద వాళ్తుంది. ఇంకా వెడల్పు వేయచ్చు కానీ ఇక్కడ మేక ఉంది, సో అందువల్ల పెద్ద వాళ్తుంది, వేస్తలేను. ఇంకా చూడండి, ఎమ్మడెమ్మడే వేస్తా చూడండి, ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. స్లో మోషన్ పెడతా, మంచిగా చూసి ఎంజాయ్ చేయండి. ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు అనమాట. ఏయ్ మేక, ఎంత దూరం కావాలంటే అంత దూరం ఎగ్గొచ్చు, ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ట్రైనింగ్ వీడియో కావాలంటే చెప్పండి, నేను చేస్తాను అనమాట. సో ఇట్లా పర్ఫెక్ట్ ఎట్లా ఎక్కాలి, లాంగ్ ఎట్లా ఎక్కాలి అని చెప్పేసి ట్రైనింగ్ వీడియో కావాలంటే కూడా మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఓవరాల్గా అయితే ఇట్లా ఉంది. అదనమాట సంగతి. ఎందుకంటే బార్డర్ అనేది సో బ్లూ కలర్ వేస్తే కలర్ఫుల్ ఉంటుంది. ఇది ముడి సంగతి. సో ఇది సంగతి మొత్తం బార్డర్ అనేది ఇట్లా వేసేసి సో వల అయితే నెంబర్ 1 వల మీకు ఇస్తా ఫ్రెండ్స్. ఇది సంగతి. సో ఓకే ఫ్రెండ్స్, మరి like, share, subscribe. Bye friends.